Hi, hello, నమస్తే, welcome to Sakshi Sports. నేను కార్తీక్ అరవా. India versus Australia third test match Brisbane వేదికగా జరగబోతోంది బోర్డర్ గవాస్కర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా. ఈ మ్యాచ్ చాలా కీలకం. ఎందుకంటే ఇరు జట్లకు కీలకం. ఎందుకు అని అంటున్నానంటే ఆల్రెడీ సిరీస్ దాదాపు సమమైంది, దాదాపు కాదు సమమైంది. ఇంకా మూడు టెస్ట్ మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఈ మూడు టెస్ట్ మ్యాచ్ల్లో ఇటు ఇండియా మూడుకి మూడు గెలిస్తే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఆ ఫైనల్లో అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ సౌత్ ఆఫ్రికా టాప్ వన్లోనే ఉంది. టాప్ సెకండ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఫైనల్ ఆడే ఛాన్సెస్ ఉంటుంది. మెయిన్గా ఇటు శ్రీలంక కానీ, న్యూజిలాండ్ కానీ, పాకిస్తాన్ కానీ ఆ ఛాన్సెస్ లేవు. అవుట్ ఆఫ్ లెవెన్ కంట్రీస్లో ఓన్లీ ఒక రెండు జట్లు మాత్రమే వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఒక టాప్ త్రీ ప్లేసెస్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళు క్వాలిఫై అయ్యే అవకాశాలు ఉన్నాయి. టాప్ వన్లో ఎవరున్నారంటే సౌత్ ఆఫ్రికా ఉంది ఆల్రెడీ ఆ గెలుపు తర్వాత. నెక్స్ట్ ఆస్ట్రేలియా అండ్ థర్డ్ ప్లేస్లో ఇండియా ఉన్న నేపథ్యం కనిపిస్తోంది. సో ఈ మూడు జట్లకు చాలా కీలకం కాబోతోంది. ఈ మూడు జట్లు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లోకి అర్హత సాధించాలంటే వాళ్ళ వాళ్ళ టోర్నీలో లేకపోతే వాళ్ళ వాళ్ళకి సంబంధించిన అపోజిషన్ మీద గెలిచిన తర్వాత మాత్రమే ఫైనల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఛాన్సెస్ అండ్ ప్రాబిలిటీస్ చెప్తా. సౌత్ ఆఫ్రికాకి ఒక sixty to seventy percent chance ఉంది. ఎందుకు అని చెప్తున్నానంటే నెక్స్ట్ పాకిస్తాన్ మీద వాళ్ళు రెండు టెస్ట్ మ్యాచ్లు ఉన్నాయి. ఆ రెండు టెస్ట్ మ్యాచ్లు అది కూడా సౌత్ ఆఫ్రికాలో ఉంది. సౌత్ ఆఫ్రికాలో ఉన్న నేపథ్యంలో హోమ్ అడ్వాంటేజ్ ఉంటుంది, దానికి తగ్గట్టుగా వాళ్ళ అడాప్టేషన్ అనేది ఉంటుంది. పాకిస్తాన్ అనేది ఒక మ్యాచ్ గెలిస్తే అప్పుడు ఫలితాల్లో తారుమారు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ పాకిస్తాన్ గెలవకపోతే, రెండు మ్యాచ్లో గెలవకపోతే ఏంటి పరిస్థితి అంటే సౌత్ ఆఫ్రికా ఆటోమేటిక్గా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. టాప్ వన్లో ఆల్రెడీ కొనసాగుతుంది కాబట్టి ఒక మ్యాచ్ గెలిచినా ఒక మ్యాచ్ డ్రా చేసుకున్నా కూడా ఆటోమేటిక్గా ఆ ఫస్ట్ ప్లేస్ని అది నిలుపుకుంటుంది. ఇప్పుడు డౌన్ the line వచ్చేసరికి ఆస్ట్రేలియా, ఇండియా మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియాకి మ్యాచ్ జరుగుతోంది, third test match. Third, fourth, fifth మూడు టెస్టులు ఉన్న నేపథ్యంలో ఈ మూడు టెస్టులు ఎవరు గెలిస్తే వాళ్ళు సునాయాసంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, ఇటు ఆస్ట్రేలియా కానీ ఇటు ఇండియా కానీ. ఇప్పుడు ఆస్ట్రేలియాకి ఈ మూడు టెస్టులతో పాటు నెక్స్ట్ శ్రీలంకతో మ్యాచెస్ రెండు మ్యాచ్లు రెండు టెస్ట్ మ్యాచ్లు ఉన్నాయి. ఇది కూడా వాళ్ళకి యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. సో వాళ్ళకు కూడా fifty to sixty five percentage win chances ఎక్కువ ఉన్నాయి అనమాట. ఎందుకు? వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లోకి అడుగు పెట్టడానికి. థర్డ్కి వచ్చేసరికి ఇండియాకి ఇండియాకి జస్ట్ మూడు అంటే మూడు టెస్ట్ మ్యాచ్లు ఉన్నాయి. ఆ మూడు టెస్ట్ మ్యాచ్ల్లో గెలిస్తేనే ఆ విన్ పర్సంటేజ్ బట్టి మనవాళ్ళు India team men in blue world test ఛాంపియన్షిప్లోకి అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. సో అది పెద్ద ప్రాసెస్ కాబట్టి, అది ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి, అది ఫెబ్లో జరగాలి కాబట్టి సరే చూద్దాం మరి ఈ టెస్ట్ మ్యాచ్లో అసలు ఎలా ఉండబోతోంది ఈ టెస్ట్ మ్యాచ్ అనేది.
gabba వేదికగా గతంలో మనం చూసాం, రిషబ్ పంత్ నాకే గుర్తుకొస్తుంది మనకి. gabba స్టేడియంలో రిషబ్ పంత్ నాక్ అనేది అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇది మెమరబుల్ మూమెంట్ అనమాట. ఆ టైంలో థర్టీ టూ ఇయర్స్ విన్ స్ట్రీక్కి, ఆస్ట్రేలియా విన్ స్ట్రీక్కి ఆ రోజుతో చరమాంకం ముగింపు పలికిన రోజు అది. ఆ విన్ స్ట్రీక్ని రిపీట్ చేయబోతున్నారా అన్నట్టుగా కూడా చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో వీడియోలు పెట్టడం కానీ, తమ్నేల్స్ పెట్టడం కానీ, బిభత్సంగా ఏదో ఒకటి చేసుకోవడం కానీ చేస్తున్నారు. సరే మరి ఓకే, ఆ గెలుపు అనేది చాలా పాయింట్లు మనకి ఇక్కడ రేజ్ అవుతున్నాయి అనమాట. గెలుపుని రిపీట్ చేస్తారా? మన ఇండియన్ స్క్వాడ్ అనేది అంత ఆ టైంలో ఎంత పటిష్టంగా ఉందో ఈ టైంలో కూడా అంతే పటిష్టంగా ఉందా అనేది తెలుసుకుందాం. సరే మరి gabba స్టేడియం ఎలా ఉండబోతోంది, పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతోంది, మ్యాచ్ ఏ టైంకి స్టార్ట్ అవబోతోంది, పిచ్ కండిషన్స్ ఎలా ఉండబోతున్నాయి, పిచ్ కండిషన్స్ బట్టి ఇది బ్యాటర్లకు అనుకూలించే అవకాశమా లేకపోతే బౌలర్లకు అనుకూలించే అవకాశమా, అండ్ తర్వాత మెయిన్గా ఈ మ్యాచ్లో బుమ్రా ఆడుతున్నాడా లేదా, ఎందుకంటే బుమ్రా ఇంజురీ అనేది ఒకటి జరిగింది. సెకండ్ టెస్ట్ అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ సెషన్స్ ఉంటాయి కదా, ప్రాక్టీస్ సెషన్స్కి ఒక రెండు మూడు ప్రాక్టీస్ సెషన్స్కి ఫస్ట్ ప్రాక్టీస్ సెషన్ కొంచెం ఇబ్బంది పడినట్టుగా కనిపించాడు. సెకండ్ ప్రాక్టీస్ సెషన్ డుమా కొట్టేశాడు. ఎందుకంటే మేబీ రెస్ట్ ఇచ్చారా, రెస్ట్ తీసుకున్నాడా, అది కూడా చూడాల్సిన పరిస్థితి అన్నమాట. అంతేకాకుండా రోహిత్ శర్మ క్యాప్టెన్సీ గురించి చాలా చాలా విశ్లేషణలు వస్తున్నాయి. మార్చాలి, యాజ్ అ ప్లేయర్గా కొనసాగిస్తే బాగుంటుంది, ఆ టెన్షన్ లేకోకుండా ఆ ప్రెషర్ లేకుండా ఆడే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఓపెనింగ్ ప్లేస్ని త్యాగం చేసి డౌన్ the line అంటే మిడిల్ ఆర్డర్లో ఆడుతున్న పరిస్థితి, సిక్స్త్ ఫిఫ్త్ సిక్స్త్ డౌన్లో ఆడుతున్నాడు. ఆ ప్లేస్ని మార్చి మళ్ళీ ఓపెనింగ్కి వచ్చే అవకాశం ఏమన్నా ఉందా, ఇది సెకండ్ పాయింట్. షమి ఆస్ట్రేలియా బయలుదేరాడు, థర్డ్ టెస్ట్కి అవైలబుల్గా ఉన్నాడు. ఎందుకంటే ఇటు సిరాజ్ కానీ హర్షిత్ రాణా కానీ వీళ్ళు సరిగ్గా పర్ఫామ్ చేయట్లేదు, దీనివల్ల లేకపోతే బుమ్రా గాయం వల్ల షమి రాబోతున్నాడు అన్నట్టుగా తెలుస్తోంది అన్న వార్తలు స్పెక్యులేట్ అవుతున్నాయి. అది నిజమా కాదా అన్నది కూడా తెలుసుకుందాం. ఇంకా ఏమున్నాయంటే టు ఓపెనింగ్ జోడీలో కానీ లేకపోతే గిల్ ఆడే అవకాశాలు ఉన్నాయా? గిల్ కొంచెం గిల్ కూడా లాస్ట్ టైం ఇంజురీ అయింది, బట్ సెకండ్ టెస్ట్లో ఆడతాడా లేదా అన్న మీమాంసం ఉన్న నేపథ్యంలో సెకండ్ టెస్ట్లో ఆడాడు. థర్డ్ టెస్ట్లో కూడా ఆ గాయం తిరగబెట్టిందా అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఒక ఇంకో పాయింట్ ఏమి వినిస్తుందంటే ఇటు సీనియర్స్ టీంకి భారం అయిపోయారు, లైక్ కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ కేఎల్ రాహుల్ కానీ వీళ్ళు భారం అయిపోయారు అన్నట్టుగా కూడా ఫార్మర్ క్రికెటర్స్ చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. వీళ్ళకి ఉద్వాసన పలికే అవకాశం ఉందా? ఈ టెస్ట్ మ్యాచ్ ఒకవేళ మొత్తం ఈ సిరీస్ కనుక ఓడిపోతే రోహిత్ క్యాప్టెన్సీ నుంచి రోహిత్ని క్యాప్టెన్సీ నుంచి తప్పించే అవకాశాలు ఉన్నాయా అన్నట్టుగా కూడా కొన్ని స్పెసిఫికేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట. వీటన్నింటికి ఆన్సర్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యాజ్ పర్ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కానీ లేకపోతే ఫార్మర్ క్రికెటర్స్ అనలిస్టులు చెప్తున్న దాన్ని బట్టి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? రైట్. ముందు పిచ్ విషయానికి వస్తే gabba Brisbane వేదికగా జరగబోతున్న gabba pitch అనేది ఎలా ఉండబోతోంది? gabba pitch అనేది కంప్లీట్గా బౌన్సీ పిచ్. ఈ బౌన్సీ పిచ్లో ఆస్ట్రేలియన్ పేసర్స్కి చాలా అడ్వాంటేజ్. దానికి తగ్గట్టుగా కూడా బౌలింగ్ ఆప్షన్స్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. అండ్ మెయిన్గా మనం ఒకటే ఆలోచించాలి, ఆస్ట్రేలియా చేంజెస్ గురించి ఆలోచించాలి. ఆస్ట్రేలియాలో చేంజెస్, కీలక చేంజ్ ఏది ఉండబోతుంది అంటే హేజల్వుడ్ మళ్ళీ కంబ్యాక్ ఎంట్రీ ఇస్తున్నాడు. గాయం కారణంగా సెకండ్ టెస్ట్ మ్యాచ్కు దూరం అయ్యాడు. థర్డ్ టెస్ట్ మ్యాచ్కి అవైలబుల్గా ఉన్నాడు, ఫిట్నెస్ సాధించాడు. ఈ మ్యాచ్లో ఉండే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ స్టార్క్ని ఎదుర్కొంటున్నాం. ప్యాట్ కమిన్స్ దానికి తగ్గట్టుగా హైట్ తగ్గట్టుగా బౌన్స్ అనేది లభిస్తుంది కాబట్టి దాంతోపాటు హేజల్వుడ్ యాడ్ ఆన్ ప్యాకేజ్ లాగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఆయన్ని కూడా తీసుకుని ఆ పేస్ అటాక్ని, ఆ బౌన్సీ అటాక్ని మన మీద వాళ్ళు చూపించే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బౌన్సీ పిచ్ కాబట్టి ఇండియాలో మార్పులు చేర్పులు ఏమైనా చోటు చేసుకునే అవకాశం ఉందా? మెయిన్గా ఒకటే తెలుస్తుంది, బుమ్రా కాలికి గాయం కొంచెం ట్విస్ట్ అయిన నేపథ్యంలో బుమ్రా ఆడతాడా లేదా అన్నది ఇప్పుడు తెలియాల్సి ఉంది. బుమ్రా ఆడతాడు, ఎందుకంటే ఈ రెస్ట్ ఇచ్చిందే అందుకు బుమ్రా ఆడబోతున్నాడు. అండ్ ఇంకొకటి, సిరాజ్ కానీ ఇటు హర్షిత్ రాణా కానీ సెకండ్ టెస్ట్ మ్యాచ్లో అంత అంత పర్ఫామ్ చేయలేదు. వీళ్ళిద్దరి ప్లేస్లో ఆకాష్ దీప్ను తీసుకునే అవకాశం ఉంటుందా అన్నది కూడా ఒక ఆప్షన్గా కనిపిస్తోంది. మేబీ చేంజ్ చేస్తే ఒకవేళ ఈ చేంజ్ చేసే అవకాశం ఉంటుంది. హర్షిత్ రాణా ప్లేస్లో ఆకాష్ దీప్ని తీసుకునే అవకాశం ఉంటుంది. సిరాజ్ని మేబీ నేను అనుకుంటాం మార్చే అవకాశం లేదు. కొన్ని కొన్ని చోట్ల సిరాజ్కి ఆ బౌన్స్ వల్ల లేకపోతే ఆ పేస్ వల్ల కొంచెం అన్ఎక్స్పెక్టెడ్గా బౌలింగ్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో సిరాజ్ని మార్చే అవకాశం లేదు. లేదు హర్షిత్ రాణాను కానీ ఆకాష్ దీప్ని కానీ కాకుండా షమీ రాబోతున్నాడు అన్న ఒక స్పెక్యులేషన్ జరుగుతోంది. స్పెక్యులేషన్ అది స్పెక్యులేషన్ మాత్రమే. ఎందుకంటే ఆల్రెడీ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో షమీ బాగానే పర్ఫామ్ చేశాడు. అండ్ that to Ranji మ్యాచ్లో కూడా మంచిగా పర్ఫామ్ చేశాడు with the bat and ball. So already దాన్ని పరిగణలో తీసుకున్న బోర్డు ఆల్రెడీ కొన్ని సజెషన్స్ కూడా చేసింది. ఎందుకంటే లాంగ్ రన్ టెస్ట్ మ్యాచ్ అంటే ఎక్కువ ఓవర్లు బౌల్ చేయాలి కాబట్టి ఆ ఎక్కువ బాల్ ఎక్కువ ఓవర్స్ బౌల్ చేసే టైంలో కొంచెం యాంకిల్ అనేది చాలా స్వెల్ అవుతుంది, కొంచెం పెయిన్ వస్తుంది అన్నట్టుగా కూడా షమీ చెప్పిన పరిస్థితి ఉన్న నేపథ్యంలోనే ఆ కన్సిడరేషన్ తీసుకోకపోవచ్చు అన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇది మన వాళ్ళ బౌలింగ్ విషయానికి వస్తే మెయిన్గా ఇక్కడ అంత స్పిన్కి అనుకూలించే అవకాశం లేని నేపథ్యంలో ఫస్ట్ మ్యాచ్లో వాషింగ్టన్ సుందర్ని పక్కన పెట్టి సెకండ్ మ్యాచ్లో అశ్విన్ని తీసుకొచ్చారు. బట్ థర్డ్ టెస్ట్లో వాషింగ్టన్ సుందర్ని మళ్ళీ తీసుకునే అవకాశం ఉన్న అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అశ్విన్ ప్లేస్లో. లేదు అంటే వీళ్ళిద్దరూ కాకుండా మనకు ఒక బ్యాటింగ్ ఆప్షన్ కావాలి, మన బ్యాటింగ్ మిడిల్ ఆర్డర్ కూడా అంత పర్ఫామ్ చేయట్లేదు అపార్ట్ ఫ్రమ్ నితీష్ రెడ్డి అన్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి ఒకవేళ బ్యాటింగ్ ఆప్షన్ చూసుకుంటే రవీంద్ర జడేజాని తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదర్ వాషింగ్టన్ సుందర్ కానీ లేకపోతే అశ్విన్ కానీ రవీంద్ర జడేజాల్లో ఒకరు. మెయిన్గా నేను అనుకుంటాం వాషింగ్టన్ సుందర్కే అవకాశం వచ్చే అవకాశమే కనిపిస్తోంది. సో ఈ చేంజెస్ స్పిన్ ఆప్షన్లో ఒక్క చేంజ్ మాత్రమే ఉండే అవకాశం ఉంటుంది, ఒక్క స్పిన్నర్ని తీసుకునే అవకాశం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క స్పిన్నర్ మేబీ వాషింగ్టన్ సుందర్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్లో నితీష్ రాణా లేక అంటే నితీష్ రాణాకు సంబంధించి గౌతమ్ గంభీర్ కానీ ఇటు రోహిత్ శర్మ కానీ ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు అన్నట్టుగా కూడా ఒక సమాచారం అందుతుంది. ఏం నిర్ణయం అంటే ఇది బౌన్సీ పిచ్ కాబట్టి ఇంకో ఎక్స్ట్రా పేసర్ని తీసుకుంటే బాగుంటుంది. వీళ్ళంటే ఈ నితీష్ రెడ్డి ప్లేస్లో ఇంకో ఎక్స్ట్రా పేసర్ అంటే హర్షిత్ రాణాని అలాగే కొనసాగించి ఆకాష్ దీప్ని అతని ప్లేస్లో తీసుకొచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టుగా కూడా ఒక వార్త స్పెక్యులేట్ అవుతుంది. అది నిజమా కాదా? మేబీ బోర్డు నుండి వచ్చి ఉండొచ్చు, బట్ పేపర్ మీదకి వచ్చేసరికి నేను అనుకుంటూ నితీష్ రెడ్డిని తీసే అవకాశం లేదు. గత రెండు టెస్ట్ మ్యాచ్లు ఫోర్ ఇన్నింగ్స్లో చూసుకుంటే ఇండియాలో టాప్ స్కోరర్ నితీష్ రెడ్డి మాత్రమే. సో ఆ కీలక నిర్ణయం తీసుకుంటారా తీసుకోరా, ఒకవేళ తీసుకుంటే ఎలాంటి ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది ఇండియన్ టీమ్ బ్యాటింగ్ ఆర్డర్ మీద? ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ మ్యాచ్ గెలిచారు, దానికి తగ్గట్టుగా నితీష్ రెడ్డి రాణించాడు. సెకండ్ మ్యాచ్లో కూడా కొద్ది గొప్ప రన్స్ చేశారు అపార్ట్ ఫ్రమ్ మిగతా సీనియర్స్తో పోల్చుకుంటే. ఎందుకంటే బాగా పర్ఫామ్ చేస్తున్న ప్లేయర్ని పక్కన పెట్టేసి అసలే పర్ఫామ్ చేయని ప్లేయర్స్ని, అది కూడా సీనియారిటీ ఉన్న ప్లేయర్స్ని కొనసాగించడం కరెక్టేనా అన్న వాదన కూడా వినిపిస్తుంది. మరి చూద్దాం మరి ఈరోజు దానికి సంబంధించి రోహిత్ శర్మ కానీ గౌతమ్ గంభీర్ కానీ ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడు. ఇప్పుడు ఒకవేళ బ్యాటింగ్ ఆర్డర్ చూసుకుంటే సేమ్ యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఓపెనింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు తర్వాత గిల్, తర్వాత కోహ్లీ, ఆ తర్వాత రోహిత్ శర్మ లేకపోతే నితీష్ రెడ్డి, వీళ్ళిద్దరిలో ఎవరో ఒక్కొక్కళ్ళు కొంచెం అటు ఇటు ఫ్లిప్ అయ్యే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళందరూ దాదాపు వాషింగ్టన్ సుందర్ కానీ లేకపోతే సిరాజు, బుమ్రా, షమి ఇలా బ్యాటింగ్ ఆర్డర్ మట్టుకి సేమ్ అలాగే ఉండే అవకాశం ఉంటుంది. జస్ట్ రెండు మూడు చేంజెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బ్యాటింగ్ ఆస్ట్రేలియన్ బ్యాటింగ్ చూసుకుంటే ఇటు ఉస్మాన్ క్వాజా, హేజల్వుడ్ రావడంతో హేజల్వుడ్కి అయితే చోటు పక్కా కల్పిస్తారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్ అనేది ఒకటి యాడ్ అవుతుంది కాబట్టి హేజల్వుడ్ని తీసుకునే అవకాశం ఉంటుంది. సేమ్ వాళ్ళది కూడా ఉస్మాన్ క్వాజా కానీ, మెక్స్వీని కానీ, లబుషేన్ కానీ, Smith and Travis Head, Mitchell Marsh, Alex Carey, Pat Cummins, Mitchell Starc, Lyon, Josh Hazlewood వీళ్ళది కూడా సేమ్ ఇంతే ఉండే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ట్రావిస్ హెడ్ ఇప్పుడు బ్యాటింగ్ పరంగా చూసుకుంటే ఇండియన్ బ్యాట్స్మెన్స్లో కోహ్లీ ఒక్క సెంచరీ మినహా మిగతా మూడు ఇన్నింగ్స్లో విఫలమయ్యాడు. ఎందుకు అలా జరుగుతుంది? ఎందుకంటే సీనియర్ ప్లేయర్స్ ఏమో సరిగ్గా ఆడటం లేదు, జూనియర్ ప్లేయర్స్ మాత్రం అద్భుతంగా రాణిస్తున్నారు. ఇటు చూసుకుంటే జైస్వాల్ కానీ కోల్ కేఎల్ రాహుల్ కొద్దో గొప్ప ఆడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. నితీష్ రెడ్డి కూడా మంచిగా ఆడుతున్నాడు. మిగతా వాళ్ళకి ఏమైంది? పంత్, మెయిన్గా పంత్ అనే ఒక ఆప్షన్ అనేది మనకి ప్లస్, బట్ పంత్ అనేది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. పంత్ ఎప్పుడు ఆడతాడో తెలియదు, ఎప్పుడు ఆడ్డో తెలియదు, అసలు అతని ఫామ్ ఎవ్వరికీ తెలియదు అనమాట. అన్ఎక్స్పెక్టబుల్ ఫామ్. gabba గతంలో gabba విన్ స్ట్రీక్ని కట్టడి చేయడంలో పంత్ ఎంత కీలక రోల్ పోషించాడో తెలుసు మన గెలుపులో కూడా. బట్ పంత్ ఆటోమేటిక్గా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఓకే పంత్ ఓకే. సో ఇటు మన దానిలో నితీష్ రెడ్డి, యశస్వి జైస్వాల్, అప్పుడప్పుడు గిల్, లేకపోతే కేఎల్ రాహుల్ కొద్దో గొప్ప రన్స్ యాడ్ చేస్తున్నాడు తప్పించి మిగతా బ్యాట్స్మెన్స్ ఎవరూ రాణించట్లేదు. బట్ ఆస్ట్రేలియన్ బ్యాటింగ్ చూసుకుంటే ఉస్మాన్ ఖాజా ఫెయిల్ అవుతున్నాడు, మెక్స్వీనీ ఫెయిల్ అవుతున్నాడు, లబుషేన్, ట్రావిస్ హెడ్ మాత్రమే, వీళ్ళిద్దరూ మాత్రమే big scores. Only Travis Head మాత్రమే చేస్తున్నాడు. లబుషేన్ కొద్దో గొప్ప కొంచెం ఆ పార్ట్నర్షిప్ కానీ లేకపోతే కొంచెం ఆ స్టాండర్డ్గా ఉండి బాల్ని రొటేట్ చేయడం, ట్రావిస్ హెడ్కి బ్యాటింగ్ ఇవ్వటం అనేది జస్ట్ డెస్టిక్ చేస్తున్నాడు అనమాట. సో ట్రావిస్ హెడ్కి మెయిన్గా మీకు తెలియందే ఉంది, కొంచెం అవుట్ స్వింగర్స్ వేస్తూ ఉంటుంటే మనోడు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. న్యూ బాల్ అనేది చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట. దానికి తగ్గట్టుగా మన బౌలింగ్ ఆప్షన్ కూడా బాగుండాలి. దానికి తగ్గ సిరాజ్ కానీ లేకపోతే బుమ్రా కానీ ఫస్ట్ ట్వంటీ ఓవర్స్ ఎవరైతే బాగా వేస్తారో, ఫస్ట్ ట్వంటీ ఇన్నింగ్స్లో ఎవరైతే first ten to fifteen overs బాగా వేసి వికెట్లు ఒక టూ టు త్రీ వికెట్స్ తీసేస్తే ఆ ప్రెషర్ ఆటోమేటిక్గా ఉంటుంది. ముఖ్యంగా ఆస్ట్రేలియాలో ట్రావిస్ హెడ్ వికెట్ కనుక తొందరగా, అంటే మెయిన్ బిగ్ స్కోర్ చేయకుండా తొందరగా తీసేసుకుంటే మనకు కూడా అది యాడెడ్ అడ్వాంటేజెస్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో ఆల్రెడీ తక్కువ స్కోర్కే మనం ట్రావిస్ హెడ్ని పరిమితం చేసిన నేపథ్యంలోనే మనం టెస్ట్ మ్యాచ్ గెలిచాం. సెకండ్ టెస్ట్ మ్యాచ్లో హండ్రెడ్ చేసాడు. సో ట్రావిస్ హెడ్ మీద స్ట్రాటజీ ఎలా ఉండబోతోంది, దానికి తగ్గట్టుగా కొత్త ఆప్షన్ ఏమైనా తీసుకొచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే థర్డ్ మ్యాన్ కానీ లేకపోతే ఇలా గలీలో కానీ ఇలా మొత్తం ఫీల్డ్ సెట్ కానీ లేకపోతే దానికి తగ్గట్టుగా బౌన్సులు కూడా కొద్ది కొద్దిగా కొద్ది గొప్ప ఇబ్బంది పడే అవకాశం ఉన్న నేపథ్యంలో దానికి తగ్గట్టుగా రోహిత్ శర్మ స్ట్రాటజీ ఏమైనా ఉండబోతోందా అన్నట్టుగా కూడా మనం చూడాలి. దానికి తగ్గట్టుగా స్ట్రాటజీ ఏమైనా అవలంబించబోతున్నారా? New pace option like Akash Deep ఇప్పటి వరకు ఈ రెండు టెస్ట్ మ్యాచ్లో ఆడలేదు కాబట్టి ఆకాష్ దీప్ని తీసుకొచ్చి ట్రావిస్ హెడ్ వర్సెస్ ఆకాష్ దీప్ కానీ బుమ్రా కానీ, గతంలో సెకండ్ టెస్ట్ మ్యాచ్లో బుమ్రా ఎక్కువ ట్రావిస్ హెడ్కి బౌలింగ్ చేసిన నేపథ్యం లేదు. ఎందుకంటే ఆ కొంచెం ఆ ఏంటంటే కాలికి గాయమైన నేపథ్యంలో రోహిత్ శర్మ కూడా ఎక్కువగా ఆ గాయం తీవ్రత పెరగకుండా ఉండడానికి ఎక్కువ బౌలింగ్ ఇవ్వలేదు. అది మనకి కాస్ట్లీ అయింది అన్న వాదన కూడా వినిపిస్తుంది. సో థర్డ్ టెస్ట్ మ్యాచ్లో అదేమైనా జరిగే అవకాశం ఉందా, లేకపోతే న్యూ బౌలర్ని తీసుకొచ్చి అగేన్స్ట్ ట్రావిస్ హెడ్కి దానికి తగ్గట్టుగా బౌన్సీ కానీ లేకపోతే అవుట్ స్వింగర్స్ వేసే అవకాశం ఉందా అన్నది మాత్రం చూడాలి. లాస్ట్గా ఈ మ్యాచ్ అనేది చాలా కీలకం కాబోతోంది రోహిత్ శర్మకి. ఎందుకంటే ఒకవేళ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కి క్వాలిఫై కాకపోతే రోహిత్ క్యాప్టెన్సీ నుంచి తప్పుకోవాలి అన్నట్టు కూడా చాలా వార్తలు వినిపిస్తున్నాయి. ఫార్మర్ క్రికెటర్స్ కూడా కొంతమంది చెప్తున్నారు. ఏమైంది రోహిత్ శర్మకి క్యాప్టెన్సీ నుంచి పక్కన పెట్టి యాజ్ ఏ నార్మల్ బ్యాట్స్మెన్గా అవకాశం ఇచ్చేసి కొంచెం ఫ్రీగా ఆడతాడు, ఆ ప్రెషర్ నుంచి బయటకు వచ్చి ఫ్రీగా ఆడతాడు. యంగన్స్కి క్యాప్టెన్సీ బాధ్యతలు అప్పగితే వాళ్ళకి కొంచెం వాళ్ళ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకునే అవకాశం ఉంటుంది, ఇక చాలు అన్నట్టుగా కూడా చెప్తున్నారు. మరి డౌన్ the line తీసుకుంటే వరల్డ్ కప్ గెలిపించాడు, ఎన్నో టెస్ట్ సిరీస్లు గెలిపించాడు, బయటికి వెళ్ళి ఫారెన్ టూర్స్లో మనం గెలవటానికి అండ్ బ్యాటింగ్ గాను క్యాప్టెన్సీ పరంగాను స్ట్రాటజీస్ పరంగాను చాలా కీ రోల్ పోషించాడు. మేబీ నేను అనుకుంటాం ఈ ఈ టెస్ట్ మ్యాచ్ వరల్డ్ టెస్ట్ మ్యాచ్కి క్వాలిఫై అవ్వకపోవటం కూడా మేబీ నేను అనుకోవటం ఈ క్యాప్టెన్సీ మీద ప్రభావం చూపకూడదు, దాన్ని పరిగణలోకి తీసుకోకూడదు అన్నట్టుగా నేను అనుకుంటున్నాను నా వ్యక్తిగతంగా. బట్ ఫార్మర్ క్రికెటర్స్ అయితే చెప్తున్నారు. మరి రోహిత్ శర్మ ఆలోచనలో అతని మెదడులో ఏముందో మనకు కూడా తెలియదు కాబట్టి సరే మరి చూద్దాం. టాస్ అనేది ఆఖరిగా చెప్తున్నా, టాస్ అనేది కీలకం కాబోతుందా అంటే first innings average batting average చూసుకుంటే two hundred to two fifty two seventy మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ టెన్ ఓవర్స్ ఇటు బౌలర్స్కి చాలా ఇంపార్టెంట్, బ్యాట్స్మెన్ కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఓవర్స్ కనుక వాళ్ళు కూడా చూసుకుని దానికి తగ్గట్టుగా మంచిగా ఆడుకుంటూ డిఫెండ్ చేసుకుంటూ లూజ్ బాల్ని బౌండరీస్ తరలిస్తూ తరలిస్తూ ఉండు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ మ్యాచ్లో మంచి సూపర్ స్టార్ట్ దొరుకుతుంది, వాళ్ళకు కూడా ఒక కాన్ఫిడెన్స్ దొరుకుతుంది. ఫస్ట్ టూ ఇన్నింగ్స్ అనేవి మ్యాచ్ని డిసైడ్ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ కానీ సెకండ్ టెస్ట్ మ్యాచ్ కానీ చూసుకుంటే రెండు ఇన్నింగ్స్లు, ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్లోనే ఎక్కువ వాళ్ళు స్కోర్స్ చేయటం కానీ వికెట్లు తీయటం కానీ జరిగింది. సెకండ్ ఇన్నింగ్స్ అనేది వాళ్ళకి ఇంపార్టెంట్ అండ్ చాలా మెయిన్గా మారిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. బట్ థర్డ్ టెస్ట్లో మట్టికి ఫస్ట్ ఇన్నింగ్స్ అనేది ఇటు ఇరు జట్లకి చాలా కీలకంగా పోతుంది. ఎవరైతే ఫస్ట్ బ్యాటింగ్ టాస్ అనేది పెద్దగా ఇంపాక్ట్ చూపించకపోవచ్చు నేను అనుకోవటం. టాస్ గెలిచిన వాళ్ళు పక్కా బ్యాటింగ్ తీసుకుంటారు. బాల్ని దానికి తగ్గట్టుగా డిఫెండ్ చేసుకుంటూ, బాల్ని హోల్డ్ చేసుకుంటూ, మోల్డ్ చేసుకుంటూ, బ్యాటింగ్ చేసుకుంటూ, బోర్డు మీద రన్స్ చేసుకుంటూ ఇట్లా వెళ్ళిపోతూనే ఉంటారనమాట. దానికి తగ్గట్టుగా కొంతమంది ఫామ్లో లేని వాళ్ళు కూడా ఫామ్లోకి వస్తే ఇండియన్ క్రికెట్ టీంలో ఎస్పెషల్లీ, అంటే వాళ్ళు ఫామ్లోకి రావాలని మనం కోరుకోకూడదు, ఇండియన్ క్రికెట్ టీంలో ఫామ్లోకి రావాలని మనం కూడా కోరుకుందాము, మన వాళ్ళు కూడా. సో మరి ఏం జరుగుతుందో ఏంటో చూడాలి. ముఖ్యంగా కోహ్లీ ఈ మ్యాచ్లో ఆడతాడా, రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో, వీళ్ళిద్దరు, ఎందుకంటే సీనియర్స్ మీద చాలా స్పెక్యులేషన్స్ జరుగుతున్నాయి, వీళ్ళు టీంకి భారం అయిపోతున్నారు అన్నట్టుగా కూడా చాలా స్పెక్యులేషన్స్ జరుగుతున్న నేపథ్యంలో ఈ మ్యాచ్లో కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ క్లిక్ అవుతారా అనేది కమెంట్స్ రూపంలో తెలియచేయండి. వీళ్ళు మ్యాచ్లో కొనసాగటం లేకపోతే ఇంకా టెస్ట్ మ్యాచ్లో కొనసాగటం కరెక్టేనా అనేది కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మున్ముందు కూడా ఇట్లాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాం. ఫ్యాన్స్ లేకపోతే మన అభిమానులు క్రికెట్ ఫ్యాన్స్ కూడా స్టూడియోకి వచ్చి మీ అభిప్రాయాలు కానీ మీ విశ్లేషణ నాతో పాటు కూర్చుని తెలియజేసే అవకాశం కూడా రానున్న రోజుల్లో మా మేనేజ్మెంట్తో మాట్లాడి మేము కూడా చెప్తాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందంటే ఇంట్రెస్ట్ ఉంది అన్నట్టుగా కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Till then stay tune to Sakshi. Thank you so much. This is Karthik signing off.